హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Romance killer episode seventy eight. ఇప్పటి వరకు వాళ్ళ డాడీని నిద్ర లేపాలి అని చూశాడు, కానీ వాళ్ళ డాడీ లేవకపోయేసరికి నేనే వీడిని కిందికి తీసుకొచ్చాను అని చెప్పింది సుహ. అవునా, మీ డాడీని నిద్ర లేపావా? అయినా లేవలేదా? సరే మీ డాడీ లేచాక ఆడుకుందు, కానీ నువ్వు ముందు తిను నాన్న అని శ్యామ బాబుని ఎత్తుకొని వాడికి ఉగ్గు తినిపించి, భైరవ్ కూడా ఇంకా నిద్ర లేవకపోవడంతో, ఏంటక్కా ఇవాళ మీ కిల్లర్ సర్కి మా బావకి ఏమైంది? టైం పదవుతున్నా ఎవరు నిద్ర లేవడం లేదు. ఏంటి వీళ్ళు రాత్రి కానీ మనకు చెప్పకుండా ఎక్కడికి అయినా వెళ్ళారా అని అడిగింది శ్యామ సుహాని. లేదు శ్యామ, చాలా రాత్రి వరకు నేను కూడా మెలకువతోనే ఉన్నాను. మీ కిల్లర్ సార్ ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. ఇవాళ ఆఫీస్లో ఏం వర్క్ లేదు అనుకుంటా, వాళ్ళకేం వర్క్ లేదు అనుకుంటా, అందుకే పడుకున్నారేమో, పడుకోనీవులే అని అంది సుహ. ఏమో ఒకసారి నేను బావని అడిగి చూస్తానక్క. నాన్న మనం బాబాయిని నిద్రలేపుదామా అని బాబుని ఎత్తుకొని వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళింది శ్యామ. వీళ్ళు వెళ్ళేసరికి కూడా ఇంకా భైరవ్ పడుకొని కనిపించడంతో, అదిగో మీ బాబాయ్ ఇంకా నిద్ర లేవలేదు, నువ్వు లేపు నాన్న అని బాబుని తీసుకొని వెళ్ళి భైరవ్ పక్కనే వదిలేయడంతో వాడు చక్కగా భైరవ్ మొహం మీద చేతులతో కొడుతూ వాడి నోటితో భైరవ్ బుగ్గని చప్పరిస్తూ ఉంగాలు కొడుతూ వాడికి ఇష్టం వచ్చిన భాషలో మాట్లాడుతూ కొడుతూ ఉంటే వాడి అల్లరికి వెంటనే మెలకువ వచ్చేసింది భైరవ్కి. అరెరే నా చోటాబాయ్ వచ్చేసావా, అప్పుడే లేచేసావా నాన్న నువ్వు అని అడిగాడు భైరవ్ బాబుని ఎత్తుకొని. అప్పుడేనా, అసలు టైం చూసావా బావా నువ్వు, ఎంత అవుతుందో? పదవుతుంది ఇవాళ. ఏంటి నీకు మీ కిల్లర్ సరికి ఏం పని లేదా, ఇద్దరు ఇవాళ ఇంతసేపు పడుకున్నారు అని అడిగింది శ్యామ. ఓ పదవుతుందా, నైట్ పడుకునేసరికి కాస్త లేట్ అయ్యింది, ఏం కాదు లేటుగా అయినా వెళ్ళొచ్చులే అని చెప్పి భైరవ్ బాబుని అతడి మీద కూర్చోబెట్టుకొని ఆడుతూ ఉంటే వాడు ఇంకా ఫుల్గా నవ్వుతూ భైరవ్తో కలిసి ఆడుతూ ఉంటాడు. ఎందుకంటే పొట్టలో కాస్త పడింది కదా ఇప్పుడే ఫుడ్, అందుకే. శ్యామ వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తూ బెడ్ అంతా నీట్గా సర్దుతూ ఉంటుంది. బాబాయ్ గారివి అబ్బాయి గారివి ఆటలు అయిపోతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ పెడతాను. బావా లంచ్ చేస్తావా ఏంటి డైరెక్ట్గా, టైం ఎంత అవుతుందో తెలుసా అని అంది శ్యామ. అబ్బా కాసేపు ఊరుకోవే, ఇలా పన్నెండింటి వరకు పడుకునే ఛాన్స్ ఎప్పుడో ఒకసారి కానీ రాదు, రోజు ఇలా పడుకోం కదా అని భైరవ్ బెడ్ మీద నుండి లేవకుండానే బాబుతో ఆడుతూనే ఉంటాడు చాలాసేపటి వరకు.
ఇక బాబుని శ్యామ తీసుకొని వెళ్ళడంతో సుహా కాస్త జ్యూస్ తాగి వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి విశ్వ కూడా ఇంకా నిద్రపోతూ కనిపించేసరికి ఏమైంది ఈ కిల్లర్కి ఈరోజు ఇంకా నిద్ర లేవట్లేదు అని సుహా కూడా వెళ్ళి విశ్వని నిద్రలేపుతుంది. ఓయ్ కిల్లర్, ఏమైంది ఈరోజు అసలు లేవడం లేదు, ఆఫీస్కి వెళ్ళవా, ఏం పనులు లేవా ఇవాళ నీకు అని అడిగింది. సుహా పిలుపు విని శ్యామని నిద్రమ విశ్వ నిద్రమత్తులోనే లేచి ఆమె ఒడిలో పడుకొని ఇవాళ ఎక్కడికి వెళ్ళాలని లేదు బేబీ అని అన్నాడు. ఇంట్లోనే ఉంటావా ఇవాళ అని అడిగింది సుహా. అవునరా, ఎందుకు, ఏదైనా పని ఉందా నీకు అని అడిగాడు విశ్వ. ఒకటి కాదు చాలానే పనులున్నాయి, తమరి బాబుగారి బర్త్డే వస్తుంది కదా మర్చిపోయారా అని అడిగింది సుహా. ఏంట్రా వాడికి మొన్న మొన్నే అన్నప్రాసన అయినట్టు అయింది, ఇప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా వాడికి అని అడిగాడు విశ్వ. మీరు మీ పనుల్లో వర్క్లో పడిపోయి అసలు టైం చూసుకోవట్లేదు, కానీ వాడికి లెవెన్ మంత్స్ వచ్చేసాయి, మర్చిపోయావా కిల్లర్ అని అడిగింది సుహా. ఉఫ్, ఏంటో టైమే తెలియడం లేదురా నాకు అని అన్నాడు విశ్వ. వాడైనా అబ్బాయి కదా బేబీ, వాడికేం షాపింగ్ ఉంటుంది, డ్రెస్సెస్ సరిపోతాయి కదా అని అన్నాడు విశ్వ. మీ అబ్బాయి గారికి డ్రెస్సులు తీసుకుంటే సరిపోతుంది, ఇక్కడ నాకు వద్దా, నేను తీసుకోకూడదా, నేను కూడా షాపింగ్ చేయాలి, మీ అబ్బాయి బర్త్డే షాపింగ్ అలాగే నీకు కూడా వద్దా, నీకు కూడా షాపింగ్ చేయాలి కదా కిల్లర్ బాబు అని అంది సుహా. నా బేబీకి చాలా రోజుల తర్వాత షాపింగ్ చేయాలి అని కోరిక పుట్టింది, నేను ఎలా వద్దంటాన్రా, ఇక ఇవాళ ఎలాగో ఆఫీస్కి వెళ్ళనులే, ఇంత టైం అవుతుంది, తీసుకెళ్తానులే షాపింగ్కి, నీ కొడుక్కి నీకు ఏం కావాలి అన్నా తీసుకోరా అని అన్నాడు విశ్వ. Thank you killer, మరి లేచి రెడీ అయ్యి భోజనం చేయి వెళ్దాం, ఇప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది అని విశ్వని బలవంతంగా లేపి వాష్రూమ్లోకి తోసి వాళ్ళ రూమ్ అంతా సర్దుతూ ఉంటుంది సుహా. ఇక విశ్వ వచ్చాక అతడికి భోజనం పెట్టేసి భైరవ్ కూడా వచ్చాక అతడు కూడా తిన్నాక నలుగురు కలిసి బాబుని తీసుకొని షాపింగ్కి బయలుదేరారు ఆ రోజు. ఇక బాబుగారి బర్త్డేకి కావాల్సిన డ్రెస్సెస్ సుహా శ్యామకి కూడా వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, చీరలు, జ్యువెలరీ అంతా తీసుకున్నాక విశ్వ భైరవ్ వాళ్ళ షాపింగ్ త్వరగా కంప్లీట్ చేసుకున్నాక సెక్యూరిటీ వాళ్ళందరూ షాపింగ్ బ్యాగ్స్ అన్నీ కార్లల్లో సర్దుతూ ఉంటారు. వాళ్ళు షాపింగ్ చేసినవి అన్నీ కూడా బయటికి వచ్చినా కూడా విశ్వకి ఎందుకో వాళ్ళని ఎవరో చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు అని అనిపించి, సెక్యూరిటీ ఫుల్గా ఉంది కదా భైరవ్ మన చుట్టూ, ఎందుకో ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తున్నారు మనల్ని, కాస్త సెక్యూరిటీని అలర్ట్గా ఉండమని చెప్పు అని అన్నాడు విశ్వ.
అలాగే బాయ్, నేను చూసుకుంటాను అని చెప్పి భైరవ్ సెక్యూరిటీకి చెప్పి అలాగే అతడు కూడా చుట్టూ చూస్తూ ఉంటాడు, ఎవరైనా అనుమానంగా కనిపిస్తున్నారా అనేసి. ఇక వాళ్ళ షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యాక ఎవరు అనుమానంగా కనిపించట్లేదు అనిపించి ఒక పెద్ద రెస్టారెంట్లోకి వెళ్ళారు. భోజనం అక్కడే చేద్దాం అని చెప్పేసి ఈవినింగ్ బాబుగాడికి ముందుగా తినిపించేసి వీళ్ళు కూడా భోజనాలు కంప్లీట్ చేసి బయటికి వస్తూ ఉంటే అప్పుడే హంసిని స్టైల్గా విశ్వాకి ఎదురుగా వస్తూ ఉంటుంది. ఆమెను చూసినా కూడా చూడనట్టే విశ్వ ఆమెను తప్పుకొని వెళ్ళబోతూ ఉంటే, విశ్వ నేను నీకోసమే వస్తూ ఉంటే నువ్వేంటి నన్ను తప్పుకొని వెళ్తున్నావు? నీకు ఒకరిని పరిచయం చేయాలి అని మొన్నటి నుండి అనుకుంటున్నాను, కానీ నాకు వీలుపడలేదు. ఇదిగో ఇక్కడ కలిసా, నీకు ఒకరిని పరిచయం చేయాలి, ఒక నిమిషం ఉండు అని హంసిని వెనక్కి తిరిగి మార్క్ అని పిలవగానే ఆరడుగులు ఉన్న ఒకడు స్టైల్గా నడుచుకుంటూ వచ్చి హంసిని భుజం చుట్టూ చేవేసి విశ్వని చూస్తూ hi Vishwa, I am Mark అని అన్నాడు. వాడిని వాడు పరిచయం చేసుకున్నా కూడా విశ్వ నాకేం ఫరక్ పడదు అన్నట్టుగా అసలు హాయ్ కాదు కదా, వాళ్ళని కనీసం చూపు చూడకుండా అయితే నాకేంటి అని అన్నాడు. నా బాయ్ ఫ్రెండ్, నేను పెళ్లి చేసుకోబోయేవాడు ఇతడే, నీకు పరిచయం చేయాలని తీసుకొచ్చాను విశ్వ. ఎంతైనా ఇంతకుముందు మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్నే కదా. అసలే మా అన్నయ్య చెల్లి నీకు అతి దగ్గరగా తెలిసిన వాళ్ళు, అందుకే నేను కూడా నీతో పరిచయం పెంచుకోవాలి అని చూస్తూ ఉంటే నువ్వేమో నన్ను దూరం పెడుతున్నావు. ఏదైతేనేం త్వరలో మా పెళ్ళి ఉంది, మా పెళ్ళికి నువ్వు నీ వైఫ్తో తప్పకుండా రావాలి, సరేనా విశ్వ అని విశ్వ పక్కనే ఉన్న సుహాని కూడా చూస్తూ హాయ్ సుహా, మీ ఆయనతో పాటు నువ్వు కూడా మా పెళ్ళికి తప్పకుండా రావాలి అని చెప్పి వాళ్ళని చూసుకుంటూ సైడ్ స్మైల్ చేసుకుంటూ పద మార్క్ అని అతడిని తీసుకొని హంసిని అక్కడి నుండి వెళ్తూ ఉంటే భైరవ్ విశ్వ దగ్గరికి వచ్చి అతడి చెవిలో నేను చెప్పింది వాడి గురించే బాయ్, అమెరికా నుండి వచ్చిన వాడు అని అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.